హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు బొరుగులతోటి వడలు చేస్తున్నాను అనమాట. అందాజగా కొన్ని బొరుగులు అయితే ఇట్లా తడిపి వాటర్లో నుంచి తీసేసుకుంటున్నా. చూడండి, మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు. ఒక తడిపిన బొరుగులు ఒక వాటర్ గ్లాస్ ఉంటాయి. దీనికి గాను నేనైతే ఒక రెండు ఆలుగడ్డలు అయితే ఉడికించుకొని దీంట్లో అయితే మెదిపి వేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇట్లా ఆలు అయితే మెదిపి మన బొరుగుల్లో అయితే వేసేసుకున్నాను అనమాట. దీనికి గాను నేనైతే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, కొంచెం కొ పుదీనా, కొంచెం కరివేపాకు, ఒక చిన్న ఉల్లిపాయలు రెండు, తర్వాత కొంచెం కొత్తిమీర కాడలు అనమాట. నా దగ్గర కాడలు ఉండే అందుకే వేస్తున్నా. ఇవైతే మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఇట్లా కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఇదైతే ఇందులో వేసేసుకుందాము. చూడండి, కచ్చాపచ్చాగా మిక్సీకి వేసుకున్న పచ్చికారం, తర్వాత పుదీనా కొత్తిమీర అయితే వేసేసుకున్నా. తర్వాత అల్లం వెల్లుల్లి అయితే కొంచెం బరకగా దంచి వేసుకుంటున్నాను అనమాట. తర్వాత కొంచెం నువ్వులు, కొంచెం జీలకర్ర, తర్వాత ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, half teaspoon chaat masala, half teaspoon ఉప్పు అయితే వేసేసుకుందాము. ఇవన్నీ మంచి ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూడండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇట్లా కలిపేసుకుందాము. చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వడలు వేసుకోవడానికి బైండింగ్ కోసం అయితే శనగ శనగపిండి వేసుకుందాము. కొంచెం అందాదగా ఒకసారి కలుపుకుంటూ వేసేసుకుంటే ఏమైతాయంటే మనకు ఆ కన్సిస్టెన్సీ అనేది అర్థమైపోతుంది అనమాట, మనకు వడ వేయడానికి అనుకూలంగా. చూడండి, ఇదైతే మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొంత కొంచెం బియ్యం పిండి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇది వేసేసుకుని ఒకసారి కలిపేసుకొని ఇంకా వడలు వేసుకోవడమే అనమాట. చూడండి, బియ్యం పిండి వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని ఇప్పుడైతే వడలు అయితే వేసేసుకుందాము. నేను డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నా. మనం రెండు చేతులతో అయితే ఇట్లా ఒక చేతిలో ఎడమ చేతిలో ఇట్లా పెట్టేసుకొని కొంచెం కొంచెం తీసుకొని వడలాగా ఒత్తేసుకొని వేసేసుకోవడం అనమాట. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని వేసేసుకుందాము.
బొరుగులు కాబట్టి విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మన బైండింగ్ కోసమే మనము ఆలు కానీ శనగపిండి, బియ్యం పిండి అయితే వేసేసుకున్నాం కాబట్టి కొంచెం మనం వేసుకునేటప్పుడు ఏమైనా సైడ్కు ఇట్లా బొరుగులు సైడ్కు ఉంటే మాత్రం కొంచెం ఒత్తేసుకొని వేసేసుకోవాలి. చూడండి, ఇట్లా ఒత్తుకుంటూ వేసేసుకోవాలన్నమాట. ఇవి ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకుందాము. చూడండి, ఒకవైపు అయితే కొంచెం కాలింది కదా, నేనైతే తిప్పేసుకుంటున్నా. చూడండి, ఫైనల్గా అయితే ఇవి కూడా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందాం ఇప్పుడైతే. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయో. మనం అల్లం వెల్లుల్లి ఇవన్నీ కచ్చ పచ్చగా మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి అవి కూడా అక్కడక్కడ మనకు తినేటప్పుడు తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఉల్లిపాయ అన్నీ నేను కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసిన కదా, అవన్నీ మనం తినేటప్పుడు అయితే పలుకుల్లాగా మంచిగా తగిలినట్టుంటే టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు.
చూడండి, ఫైనల్గా అయితే బొరుగుల వడలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకున్నాం కదా. మీకు కూడా నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.